ఇప్పుడు మీకు ఒక నేను లేక్ వ్యూ చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందో. It's the lake view, nice view. అయితే మీకు ఇక్కడ ఒకటి చూపిస్తే చూడండి. ఇక్కడ ఈ చెట్టు మీద చూడండి ఎన్ని బర్డ్స్ వచ్చినాయి చూడండి, వైట్ కలర్లో ఎంత బాగా వచ్చి వాళ్ళని చూడండి. అక్కడ లాస్ట్లో కూర్చున్నాయి. ఇంకో చెట్టు మీద కూడా ఉన్నాయి ఇక్కడ. అయిగోండి, రెండు చెట్ల మీద ఉన్నాయి అక్కడ. అయిగో అదొకటి, ఇగోండి. అబ్బా ఎన్ని ఉన్నాయి చూడండి అసలు బర్డ్స్ ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. బా కొన్ని ఎగిరిపోయినాయి ఇప్పుడే, భలే ఉన్నాయి. అయిగోండి బర్డ్స్ విత్ లేక్, బాగుంది కదా, సో నైస్. ఈ లేక్లో అలిగేటర్స్, స్నేక్స్ కూడా ఉంటాయి అంట. అవి ఎప్పుడెప్పుడన్నా బయటకు వస్తూ ఉంటాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్నప్పుడైతే ఏం రాలేదులే కానీ అది కథ. అవన్నీ బ్యాక్ సైడ్ హౌసెస్. ఇటు పక్కన ఇంకొక రాజేష్ హౌస్ ఉంది. ఇది రాజేష్ పెట్టిన మామిడి చెట్టు. ఇది నెక్స్ట్ ఇయర్కి అంతా కాయలు కాసేయాలి. అయితే ఇప్పుడు మనం ఇందాక లోపల నుంచి అవుట్ సైడ్ లేక్ చూసాము. ఇప్పుడు మనం outside lake, inside pool. బాగుంది కదా. అదిగో పూల్, అదిగో క్లీనింగ్ విత్ పూల్. నైట్ అయితే లైట్స్ వస్తే బాగుంటుంది. ఇది హౌస్, రాజేష్ హౌస్. లోపల సంధ్య. బాగుంది కదా, ఎంజాయ్. Nice view.